Hello hi everyone, welcome back to simple vlogs with Durga. This is Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో kakarakaya అంటేనే మూతి ముడుచుకునే వాళ్ళు పెద్దలు ఉంటారు, చిన్న పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకి ఇలా చేసి పెడితే కమ్మగా తింటారు. ఒక ముద్ద ఎగస్ట్రానే తింటారండి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది kakarakayakarampodi. ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. ముందుగా అయితే ఒక పావు కేజీ దాకా కాకరకాయలు నేను తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా కాకరకాయలు తీసేసుకొని ఈ కాకరకాయలకి చివర్లు మొత్తము కట్ చేసేసుకోవాలి. చివర్లు ముందు వెనుక మొత్తం అవి ఉంటాయి కదా తోకలు, అవి కట్ చేసేసుకొని సన్నగా పల్చగా శుభ్రంగా ఫస్ట్ అయితే కాకరకాయలని కడిగేసేసుకోవాలి. కడిగేసేసుకొని పైన ఉన్న కొంచెం పొట్టు తీస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను చూపిస్తున్నాను ఆ విధంగా. అయితే ఇక్కడ అనేది కొంచెం లైట్గా తోలు తీస్తే సరిపోతుంది, అంతే ఎక్కువ అయితే తీయొద్దు. తీసేస్తే ఇంకా కాకరకాయల్లో మనం తినేవి విటమిన్స్, ప్రోటీన్స్ అవి ఉంటాయి కదా, అవి మొత్తం పోతాయి. కాబట్టి అలా ఏమి తీయకుండా శుభ్రంగా కొంచెం లైట్గా పొట్టు తీస్తే సరిపోతుంది. అలా తీయడం వల్ల ఎక్కువగా తీయకూడదండి కాకరకాయలు, ఇంకా తినేది ఏముంటుంది చెప్పండి. కాబట్టి తీయకుండా ఇలా అయితే స్లైసెస్ లాగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసేసుకొని కడాయిలో అయితే నూనె మరీ డీప్ ఫ్రై ఎక్కువగా కాకుండా ఆయిల్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా వేసాను నేను ఇక్కడ ఆయిల్. అంతే, పావు కేజీకి కాకరకాయలకి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేసేసుకోకుండా ఇలా ముక్కలన్నీ నూనె వేడి అయిన తర్వాత ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ వచ్చేసి లో హై అలా అడ్జస్ట్ చేసుకుంటా మాడిపోకుండా మధ్య మధ్యలో గెంటెతో కలుపుకుంటా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చి వాసన అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మనం మధ్యలో అంటే కింద అడుగు అంటకుండా చూసేసుకుంటా ఇలా గంటతోటి కలుపుకుంటా మనం ఫ్రై చేసేసుకోవాలండి ఈ kakarakaya. ఇలా చేసుకోవడం వల్ల ఈ కారపొడి నిలువ ఉంటుందండి. ఇలా ఫ్రై చేసేసుకోవడం వల్ల. ఇలా చూసారు కదా, ఇంకా కాసేపటికి ఇలా దోరగా వేయించేసేసుకోవాలి. క్రిస్పీగా వేయించేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా క్రిస్పీగానే ఫ్రై చేసేసుకోవాలండి. క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వల్ల కారపొడి నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా చూడండి నేను చూపిస్తున్నా ఆ విధంగా. ఇది పక్కన పెట్టేసేసుకొని మనం ఫ్రై చేసిన కాకరకాయలు ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్లో కరివేపాకు కూడా ఒక గుప్పెడంతా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి వేరొక ప్యాన్ పెట్టేసేసుకొని పొడి ఒక పొడి అయితే తయారు చేసుకోవాలండి. దానికైతే ముందుగా మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం వచ్చేసి ఆవాలు, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసాను నేను ఇక్కడ. వేసేసుకొని తర్వాత వచ్చేసి కొంచెం మెంతులు అనమాట, ఒక్క పావు స్పూన్ అనమాట వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే పల్లీలు కూడా వేస్తున్నాను చూడండి, పావు కప్పు దాకా పల్లీలు వేసేసుకోవాలి. ఇలా బాగా లో ఫ్లేమ్లో బాగా వేయించేసేసుకోవాలండి వీటిని. ఇలా వేయించడం వల్ల వాటిలో లో ఫ్లేమ్లో వేయించడం వల్ల వాటిలో ఉన్న అరోమా కూడా వస్తుంది. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి అయితే ఇక్కడ వేసాను, చిన్న సైజు ముక్క అనమాట. అవి కోసి ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో నువ్వులైతే వేసేసుకోవాలి. ఒక పావు పావు కప్పు దాకా నువ్వులు వేసాను. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో అవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇవి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారం అనమాట. మనము కారం ఎంత తింటామో దాన్ని బట్టి అయితే వేసుకోండి. నేనైతే పావు కేజీకి ఫోర్ స్పూన్స్ దాకా కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసాను నేను ఇక్కడ ఉప్పు. మీరు కూడా రుచికి తగ్గట్టు మీరు ఎంత తింటారో, తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ, దాన్ని బట్టి వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసేసుకోవాలి. పల్స్ మోడ్లో మిక్సీ పట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా మల్ పల్స్ మోడ్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చిన్నులపాయలు పావు కప్పు దాకా చిన్నులపాయలు రెబ్బలు వేసేసుకోవాలి. కొంచెం మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా కరివేపాకు, కొంచెం పక్కన పెట్టి కొంచెం అయితే మిక్సీలో వేసేసుకొని కాకరకాయలు కూడా ఫ్రై చేసిన కాకరకాయలు కూడా వేసేసుకొని పల్స్ మోడ్లో ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ ముద్దగా కాకుండా ఇలా అయితే మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని చల్లారిన తర్వాత బాగా ఇలా పొడిగా ఉంటుంది కన్నా ఎయిర్ టైట్ జార్లో నిల్వ చేసుకుంటే కంపల్సరిగా ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఇంకొంచెం కరివేపాకు పెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేసుకోవాలి. ఇంతే.